రామ సత్యనారాయణ గారి గ్యారేజ్లో ఒక నిజమైన హిట్టు Traffic. దాదాపు ఆ గ్యారేజ్లో యాభై పైన బళ్ళు ఉన్నాయి. యాభై బళ్ళని జాగ్రత్తగా లాక్కొచ్చాడు. సరే, ఈ Traffic అనే బండి మాత్రం రోడ్డు క్లియరెన్స్ చేసుకుని థియేటర్లో కూడా Traffic బాగుంది. నిజమైన హిట్ ఈ సినిమా. నమ్మొచ్చు మనం ఈసారి రామ సత్యనారాయణ గారిని, ఎందుకంటే కలెక్షన్స్ చెప్తున్నాయి. ఇంతకుముందు రామ సత్యనారాయణ గారి సినిమా అంటే ఒక్కోసారి అడిగేవాళ్ళం ఆయన ఏడిపీటానికి, ఏమంటే నిజంగా వచ్చి రిలీజ్ అయిందా, నిజంగా రిలీజ్ అయిందా అని. కానీ ఇది మాత్రం జెన్యూన్గా ఆయన కూడా మన మాట అన్నాడు, ఇది ఆఖరి దెబ్బ అండి, ఈ దెబ్బతో అటు ఇటు తేల్చుకోవాలన్నాడు. నిజంగా సక్సెస్ఫుల్గా ఒక హిట్ సినిమా టూ థౌజండ్ ఫోర్టీన్లో డబ్బింగ్లో ఒక సూపర్ హిట్ సినిమానే చెప్పుకోవాలి దీన్ని మనం.
గార్డెన్ బ్యానర్ తీశారు, అక్కడ హిట్టు. ఆ సినిమాని నేను ఇక్కడ డబ్బింగ్ చేయడం జరిగింది, ఇక్కడ కూడా హిట్టు. ఇది ఫస్ట్ టైం నా లైఫ్లో కెరియర్లో ఒక షో వేసి సినిమా చూపించి మొదటి రోజునే ఎనిమిది ఏరియాలకి ఒక బయర్స్ని అందరినీ చూసి నచ్చి కొన్నటువంటి సినిమా ఇది. ఈ సినిమా సక్సెస్ అనేది మేము షో వేసిన రోజునే తెలిసింది. కానీ ఈవేళ ఆడియన్స్ దృష్టిలో కూడా సక్సెస్ఫుల్గా సినిమా రన్ అవుతుంది. ఈవేళ నిన్న సమైక్యాంధ్ర బంధు అయినప్పటికీ కూడా చాలా చోట్ల మానుషులు పడినాయి, కొన్ని చోట్ల మానుషులు పడలేదు. పడకపోయినా మ్యాట్ని నుంచి అన్నీ చాలా స్పీడ్గా కలెక్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ షో సెకండ్ షోలో హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ అయినాయి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నేను అబద్ధం చెప్పినా ప్రేక్షకులు అబద్ధం చెప్పరు, కలెక్షన్స్ అబద్ధం చెప్పవు. ఈ మంచి సినిమాని జనం ప్రోత్సహిస్తున్నారు. ఈ సినిమాలో ఏదో ఫైట్లో డ్యాన్స్లో అవి కాకుండా ఒక హార్ట్ టచ్ చేసే పాయింట్లు ఉన్నాయి సినిమాలో. అందరూ కూడా పెద్ద పెద్ద ఆర్టిస్టులు యాక్ట్ చేశారు. ప్రకాష్ రాజ్ గారు, ఒక శరత్ కుమార్ గారు, రాధిక, విజయ్ కుమార్ గారు, అలాగా స్పెషల్ అపీరెన్స్గా మన సూర్య గారు యాక్ట్ చేశారు. ఆ సూర్య గారు చెప్పిన నాలుగు డైలాగులు కూడా చాలా అందరినీ ఎంతో ఒక ఇన్స్పిరేషన్ చేసింది. ఒక మంచి సినిమా తీశానని నేను ఫస్ట్ టైం హ్యాపీ ఫీల్ అవుతూ ఇవాళ ఈ సక్సెస్ మీట్ పెట్టడం జరిగింది.
రేపు పొద్దున ఓ ప్రెస్ మీట్ ఉంది, కొంచెం రావాలని అన్నారు. ఏంటంటే Traffic మూవీ దాని గురించి అని అన్నారు. డెఫినెట్గా వస్తానన్న, ఎందుకంటే ఈ సినిమా నేను మలయాళంలో యాక్చువల్లీ తెలుగులో రీమేక్ చేద్దామని ట్రై చేసినప్పుడు వేరే వాళ్ళు ఎవరో తీసుకున్నారని అన్నారు. తర్వాత చూస్తే రామ్ సత్యనారాయణ గారిది ఇది పేపర్లో యాడ్ చూశాను అనమాట. అప్పుడే సత్యనారాయణ రెడ్డి గారితో అన్నాను, చాలా మంచి సినిమా సార్ అది, మంచి ప్రమోషన్ చేస్తే డెఫినెట్గా బాగా ఆడచ్చు అని అన్నాను. అట్లాగే ఈరోజు ఈ సినిమా నిన్న మార్నింగ్ షోస్ వేరే స్ట్రైట్ సినిమాలు అన్నిటికంటే కూడా దీనికి బాగున్నాయని చెప్పి అని అన్నారు. అయితే డెఫినెట్గా అంటే ఇలాంటి క్రియేటివ్ మూవీస్ మన కామన్ మ్యాన్కి మాత్రం ఏ లాంగ్వేజ్ అయినా సరే మంచి సినిమా అనేది హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు. అట్లా ఈ సినిమా ఇంత సక్సెస్ఫుల్గా ముందుకు డెఫినెట్గా వెళ్తుందని చెప్పి నమ్ముతున్నాను. ఎందుకంటే మంచి క్రియేటివ్ సబ్జెక్టు, డెఫినెట్గా చూసిన వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా ఎప్రిషియేట్ చేసే విధంగా ఉంటుంది.
అప్పటి నుంచి మారుతి గారు, శివాజీ గారు చెప్పినట్టు మలయాళంలో చూసిన దగ్గర నుంచి చాలామంది ట్రై చేశారు. పెద్ద డైరెక్టర్లు, వాళ్ళు పెద్ద ప్రొడ్యూసర్స్ అందరు ట్రై చేశారు రీమేక్ చేద్దామని. ఆ తర్వాత తమిళ్లో వాళ్ళు రీమేక్ చే తీసేశారు. అక్కడ ఆ తర్వాత తమిళ్లో కూడా చూశాను నేను సినిమా. అన్ని చోట్ల సక్సెస్ అయింది. తెలుగులోకి ఎవరు చేస్తారు అని ఉన్నది. నేను కూడా అను అనుకున్నాను తీసుకుందాను, పోతే నా సినిమా దాంట్లో నేను బిజీగా ఉన్నా. తర్వాత రామ సత్యనారాయణ గారు చూసినప్పుడు అనుకున్నాను, రామ సత్యనారాయణ గారు డెఫినెట్లీ ఈ సినిమా ఈ సినిమాతో ఒక అడుగు అంటే వేరే అడుగు స్ట్రైట్ సినిమాలు తర్వాత ఒక పెద్ద అడుగు వేయబోతున్నాడు, ఆయన సపరేట్ ఇమేజ్ వస్తుంది సినిమా నుంచి అని. చాలా చాలా మొండి అండి, చాలా పట్టుదల.
కూడా లైక్ దీన్ని రీమేక్ చేశారు. ఇప్పుడు హిందీలో కూడా రీమేక్ చేస్తున్నారు. అందుకే ఎంత పెద్ద హిట్ అయితే లైక్ ఇన్ని లాంగ్వేజెస్లో హిందీలో కూడా రీమేక్ చేస్తున్నారు. సేమ్ డైరెక్టర్ డైరెక్ట్ చేస్తున్నాడు. అండ్ ఈ ఫిలిము డెఫినెట్గా చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. అండ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా గ్రిప్పింగ్గా, చాలా థ్రిల్లింగ్గా. అండ్ ఇందులో మనకు కావాల్సిన నటులు అండ్ ఫుల్ లైక్ మొత్తం అందరూ పెద్ద నటులు అందరూ ఉన్నారు. సూర్య గారు స్పెషల్ గెస్ట్ రోల్లో చేశారు.
నిజంగా ఈరోజు సక్సెస్ జరుపుకోవాల్సిన సమయం సమయం అండి రామ్ సత్యనారాయణ గారికి. తను ఎంతో కాలంగా సినీ పరిశ్రమలో ఉంటూ ఎన్నో సినిమాలు ప్రొడ్యూస్ చేసి ఒక మంచి సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఇన్ని సంవత్సరాలకి ఆయన కళ ఫలించి ఒక మంచి సినిమా ఈరోజు మన ఆంధ్ర ప్రేక్షకుల ముందుకు తీసుకురాగలిగారు. నిన్న అన్ని చోట్ల కూడా కలెక్షన్స్ రిపోర్ట్స్ అన్ని తెలుసుకున్నానండి. చాలా మంచి ఓపెనింగ్స్ వచ్చే సినిమాకి. రిపోర్ట్స్ కూడా చాలా బాగున్నాయండి. రివ్యూస్ మంచి బ్యూటిఫుల్ రివ్యూస్ ఇచ్చారు. కొన్ని websites three point two five, కొన్ని త్రీ పాయింట్ ఫైవ్ మంచి మంచి రేటింగ్స్ ఇచ్చారండి. ఇది రామ్ సత్యనారాయణ గారికి ఒక మంచి బిగినింగ్ లాగా తను ఏదైతే కావాలని కోరుకుంటున్నాడో ఒక మంచి సక్సెస్ఫుల్ ఫిలిం కావాలని, నాకు డబ్బులు ఉన్నాయి సినిమా కావాలండి సినిమా కావాలని అంటున్నాడు.